Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం అండి. మనకి డిఏపి కానీ, యూరియా కానీ, పొటాష్ కానీ ఈ కట్టల రూపంలో, గ్రాన్యూల్స్ రూపంలో వేసుకోవటం సాధారణంగా చూస్తున్నాము. కానీ నానో డిఏపి, నానో పొటాష్ ఇది లిక్విడ్ రూపంలో వచ్చినాయి మనకి. లిక్విడ్ రూపంలో రైతులు స్ప్రే చేసుకుంటున్నారు, రైతు స్ప్రే చేస్తున్నారు. వీటి చేయటం వల్ల ఎంత లాభం వస్తుంది, ధరలో ఏదైనా వ్యత్యాసం ఉందా, లేకపోతే పంటలో దిగుబడిలో ఏదైనా మార్పులు వస్తున్నాయా అనేది ఇప్పుడు రైతు మాటలోనే తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ఆ ఎరువులకి ఈ నానో ఎరువులు పిచికారీ చేయటం వల్ల మీకు ఎలాంటి వ్యత్యాసం కనపడింది?
ఇవి అయితే తీసుకురావడం క్యారీయింగ్ పర్పస్ చాలా తేలిగ్గా ఉందండి. రెండోది అవి తీసుకురావాలంటే కట్ట మోసేవాళ్ళు కూడా పరిస్థితి లేరు. ముందు ట్రాన్స్పోర్టేషన్ చాలా కష్టంగా ఉంది. ఇది స్ప్రే చేసి కొంచెం ఖర్చు తగ్గించుకుందామని మేము ఈ ప్రయత్నాలు చేస్తున్నాం. ఎంతవరకు సక్సెస్ అవుతాయి అంటే ఇంకొంచెం టైం చేయండి, మేమేం చేయలేము. పైగా ఇది కాస్ట్ వచ్చేటప్పటికి ఎకరానికి అర లీటర్ పొటాషు, అర లీటర్ డిఏపి స్ప్రే చేస్తున్నాము. పొటాష్ వచ్చేటప్పటికి తొమ్మిది వందలు అవుతుందండి. అది అది బ్యాగ్ వచ్చేటప్పుడు పదిహేడు వందలు పద్దెనిమిది వందలు అవుతుంది.
అదే.
అది యాభై కిలోలు మోసేవాడు కూడా లేడు ప్రస్తుతం వచ్చి, జల్లేవాడు అంతకంటే లేడు.
ఆహా.
ఈ స్ప్రేయింగ్ అనుకోండి, గబుక్కుని డ్రోన్ సహాయం అయినా చేయగలుగుతాం. డ్రోన్లు వచ్చినాయి కానీ డ్రోన్తోనే చేస్తున్నాం. ఈ డిఏపి కూడా అర లీటర్ స్ప్రే చేస్తున్నాం. ఇవి కూడా ఏంటంటే ఒకవేళ మేము చేయలేని పరిస్థితిలో మనం మాన్యువల్గా చేయలేని డ్రోన్ సహాయం అయినా చేయగలడానికి అవకాశం ఉంది.
అవునండి.
అందుకని పిండిలు వేయటం, కట్టలు బ్యాగులు తీసుకురాకుండా దీంతో చేద్దామని మా ఆశ.
మీకు రేటు పరంగా తేడా ఉంది, ప్లస్ అదే ఎక్కువ
టై టైం ఏ రోజు చేయాలన్నా చేయగలుగుతానికి అవకాశం ఉంది. అది అదైతే మ్యాన్ పవర్ కావాలనక మ్యాన్ పవర్ తక్కువ మీద మాకు
మ్యాన్ పవర్ కావాలి, ఆ చేసుకొచ్చేవాళ్ళు లేకపోవటం వల్ల ఇదైతే సింపుల్గా ఒక చేత్తోనైనా కొట్టుకున్నారు.
పని అవుతుందని మా ఆశ.
దాని ఆ రెండు వ్యత్యాసాలు ఉన్నాయి. ప్లస్ ఎప్పుడెప్పుడు స్ప్రే చేస్తారు ఇది?
ఉన్నాయి. ఈ మెట్ట పైర్లకు ఇప్పుడే మొదలు పెట్టానండి. పైరు పెరుగుదలను బట్టి చేద్దాం. సంవత్సరం రెండు సార్లు చేశానండి. నుంచి ముందు స్టార్టింగ్ నుంచి చేద్దామని ఆశ. ఇక
అంటే ఇప్పుడు మీ దుక్కులో మామూలుగా మామూలు ఎరువులు వేసు
సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ పొటాష్ అట్ట వేసాము, వేసున్నాం.
మామూలు ఎరువులు వేసుకున్నారా?
దీని తర్వాత మేము ఈ మొదలు పెడుతున్నాం.
పైపాటుగా రెండో రెండో విడత మూడో విడత కోట వేసే వీటిని ఉపయోగించుకుంటున్నారు.
పెడితే కోటా కింద వీటిని ఉపయోగిస్తున్నాం.
ఏది ఆ ఎరువులు కాకుండా వీటిని ఉపయోగించుకుంటున్నారు ప్రజెంట్.
అవును,
ఇప్పుడు మీ రిజల్ట్ తర్వాత తెలిసిద్ది ఇప్పుడు మీకు.
నిదానంగా కానీ మనకు అవగాహన.
ఇంతకుముందు అంటే ఈ వీటి వల్ల ఇట్లా చేసుకుంటే దానికి దీనికి ఒకే రిజల్ట్ వస్తుందని ఎవరి ద్వారా తెలుసుకున్నారు?
ఇప్పుడు ఇఫ్కో కంపెనీ వాళ్ళు వచ్చారండి, కోరమాండలో వచ్చారు. వీళ్ళందరూ చెప్పారు, మేము కొంచెం అశ్రద్ధ చేసాము. రెండోది ఏంటంటే ఇప్పుడు టెక్నాలజీ, ఇది డ్రోన్ టెక్నాలజీ వచ్చినాక అందరూ పరిస్థితి ఇదేనని చెబుతున్నారు.
అదే
దాని మూలంగా ఏంటంటే ఇతర దేశాల్లో కూడా ఇదే ఫాలో అవుతున్నారని చెప్తున్నారు. కాబట్టి మనం కూడా చేద్దామని ఆశ. ఇప్పుడు మామూలు సూటి ఎరువులు వేయటం మూలంగా భూమిలో బోడు మిళితమైపోయి అసలు ఏరు వ్యవస్థ కూడా సరిగ్గా పనిచేయట్లేదు.
వస్తుంది
ఈ స్ప్రేయింగ్ మూలంగా కొంత భూమికి కూడా పొల్యూషన్ తగ్గుతుందనే కొంత అవగాహన మాకు కూడా కలుగుతుంది. దాని మూలంగా ఈ స్ప్రే
అంటే వాళ్ళు అదేలేండి. అంటే ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు ఆకు ద్వారా వస్తుంది అని.
ఆకు ద్వారా, ఆకు లేనప్పుడు మొక్క ద్వారా బలం తీసుకోదు కదా, ఏరు నుంచి తీసుకోదు కదా.
అదే
ఆకు బలంగా ఉంటే ఏదైనా పంట ఏరు ఉపయోగించుకుంటుంది.
అదేలేండి. ఇప్పుడు మీరు రెండో దఫాగా దీన్ని ఇది ప్రజెంట్ స్ప్రే చేయడం మొదలుపెట్టారు.
దీన్ని స్ప్రే చేయటం మొదలుపెట్టి. అవును,
అంటే ఇప్పుడు ఇంతకుముందు రైతుల్ని మీరు ఎవరైనా చూసారా ఇట్లా స్ప్రే చేసుకోవటం అనేది?
నేను చూడలేదండి.
మ్హూ. వాళ్ళ కంపెనీ వాళ్ళు వచ్చి చెప్పి వా- దానికి దీనికి వ్యత్యాసం ఏముండదు, ఇది చదువుకోవటం వల్ల ఉమ్, ఆ కంపెనీ వాళ్ళు చెప్పి చేయటం వల్లే మీరు మొదలుపెట్టారు.
ఇది చెప్పటం మేము కూడా కొంచెం టైం తీసుకుని చేయటం మొదలుపెట్టాం. అవును.
అంటే వాళ్ళ ద్వారా పూర్తిగా తెలుసుకొని.
అండ్ ఈ చేయటం మొదలెట్టేటప్పుడు మాకు డ్రోన్ కూడా ఇక్కడ టెక్నాలజీ కొంచెం అందుబాటులోకి వచ్చింది.
మ్హూ.
దాని మూలంగా మాన్యువల్గా చేస్తున్నాం కానీ అసలు అవకాశం అయితే దాంతో కూడా చేయడానికి అవకాశం ఉందని మేము ఆలోచిస్తున్నాం.
అదేలేండి. ఆ, ఆ. ఇప్పుడు ట్యాంకీకి ఎంత కలుపుతున్నారండి ఇది?
ఒక లీటర్ నీటికి ఇంపెల్ అనేదాన్ని రెండు రెండు ఎంఎల్ కాడ కలిపి స్ప్రే చేస్తున్నాం. డి డిఏపి కూడా రెండు ఎంఎల్ కాడికే చేస్తున్నాం.
ఉమ్. మీరు ఏ ఏ పంటలకి చేసుకుంటున్నారండి ఇది?
పసుపు చేసామండి.
ఉమ్.
నెక్స్ట్ మిరప మిరప డైరెక్ట్ పొటాష్ అనేది బాగా ఇబ్బందిగా కూడా ఉంది రైతులకు దొరకని పరిస్థితి సీజన్లో.
మామూలుగా ఈ మ్హూ, ఉమ్. అదే ఇదైతే ఈజీగా దొరికిద్ది మీకు.
ఈజీగా ఇప్పుడు అందుబాటులో దొరుకుతుంది.
మ్హూ, ఉమ్.
అదే కాక ఇప్పుడు పురుగు మందుకి ఒకసారి దీనికి ఒకసారి కాకుండా ఏరువేరుగా కలుపుకొని ఒకసారి స్ప్రేయింగ్ కూడా అవకాశం ఉంది దీనిలో అయితే.
ఆహా, పురుగు మందుతో కూడా కలిపి కొట్టుకుంటున్నారా? మ్హూ. ఇదండి మన రైతు బందలపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు చెప్తున్నది. ఈ ఎరువులు అనేది ఆ, ఆ బస్తాలు తీసుకురావటం ఎక్కువ లేబర్తో కూడుకున్న పని అని చెప్పేసి వాటి తగ్గించడం కోసం లిక్విడ్ రూపంలో ఉన్న నానో ఎరువుల్ని స్ప్రే చేసుకొని వాడుతున్నారు. ఉంది. ఈ మంచి రిజల్ట్స్ వస్తే ఇదే మాకు చాలా సులభంగా ఉంది. ఈ ఫ్యూచర్ డ్రోన్తో కూడా స్ప్రే చేసుకునే అవకాశం కూడా వాళ్ళు అందిపుచ్చుకోవాలని కోరుకుంటున్నారు. ఇట్లాగే రైతులు మీ అందుబాటులో ఉన్న వ్యవసాయ అధికారులని ఇలాంటి ఎరువులు కానీ టెక్నాలజీ కానీ తెలుసుకొని వాడుకోవాలని కోరుకుంటున్నాము.